బాహుబలి ది కంక్లూజన్ Tollywood industry జనాలే కాదు, ఆడియన్స్ కూడా ఆసక్తిగా ఎదురుచూస్తున్న చిత్రం. ప్రస్తుతం భారీ యుద్ధ సన్నివేశాలను తెరకెక్కించేందుకు దర్శకుడు Rajamouli సిద్ధమవుతుండగా మెయిన్ విలన్ భల్లాలదేవ పాత్రధారి రానా కూడా యూనిట్ తో జతకానున్నాడు. ఇక జూలై నుంచి మిల్కీ బ్యూటీ తమన్నా కూడా Baahubali 2 షూటింగ్ లో పాల్గొనబోతుందని తెలుస్తోంది. Baahubali ఫస్ట్ పార్ట్ లో అవంతికగా కనిపించింది తమన్నా. ఈమెది నిజానికి ఓ యువరాణి పాత్ర. ఆమె ఎందుకు బందిపోటు మాదిరిగా మారింది వంటి డీటెయిల్స్ Baahubali 2లో వెల్లడి కావాల్సి ఉంది. అయితే ఈ సీక్వెల్లో తమ్ము పాత్ర అంత లెంగ్తీగా ఉండే ఛాన్స్ లేదన్నది మాత్రం స్పష్టంగా తెలిసిపోతుంది. అయితే కనిపించినంతసేపు తమన్నా గ్లామర్ డోస్ పీక్ స్టేజ్ లో ఉంటుందని సమాచారం. Baahubali 2 యూనిట్ తో తమ్ము జతయ్యాక మొదట కొన్ని యుద్ధ సన్నివేశాల చిత్రీకరణలో పాల్గొనబోతోంది. ఆ తరువాత Prabhas మిల్కీల మధ్య ఓ రొమాంటిక్ డ్యూయట్ పిక్చరైజ్ చేయనున్నారు. ఫస్ట్ పార్ట్ లో సెన్సేషన్స్ తో పాటు కాంట్రవర్సీలు కూడా మోసుకొచ్చిన పచ్చబొట్టేసిన పాటకు మించి Baahubali 2లో గ్లామర్ గా కనిపిస్తుందట తమన్నా. బాహుబలి ది కంక్లూజన్ కి ఈ గ్లామరస్ Song ఎంతవరకు యూజ్ అవుతుందో చూడాలి. స్టార్ హీరోయిన్ సమంత తొలిసారి ఓ లేడీ ఓరియంటెడ్ సినిమాలో చేయాలని తహతహలాడిపోతున్న సంగతి తెలిసిందే. ఇంకా రిలీజ్ కాకుండానే ఓ కన్నడ సినిమా మీద ఆమె మనసు మళ్లింది. అందుకు ఆ దర్శకుడు తీసిన తొలి సినిమానే కారణం. తాను చెప్పిన వైవిధ్యమైన కథతో సినిమా చేయటానికి ఏ నిర్మాత ముందుకు రాని పరిస్థితుల్లో సోషల్ మీడియా ద్వారా క్రౌడ్ ఫండింగ్ తో నిధులు సేకరించి 2 ఏళ్ల కిందట లూసియా పేరుతో ఓ సినిమా తీసి సెన్సేషన్ క్రియేట్ చేశాడు కన్నడ దర్శకుడు పవన్ కుమార్. ఆ సినిమా గురించి దేశవ్యాప్తంగా చర్చ జరిగింది. దాన్ని సమంత మాజీ బాయ్ ఫ్రెండ్ సిద్ధార్థ్ తమిళంలో రీమేక్ చేశాడు.